ఇంకొక ఆయన విజయసాయి రెడ్డి చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి రాజ్యసభ సభ్యుడిగా మూడున్నర సంవత్సరం తనకు టర్మ్ ఉండగా చంద్రబాబు నాయుడు గారు కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు మళ్ళీ రాజ్యసభకు వైఎస్ఆర్సిపి పంపించే అవకాశం ఉండదు అని తెలిసి తన రాజీనామా వల్ల చంద్రబాబు నాయుడు మేలు చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన మూడున్నర సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి అలాంటి వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లకు ఏం వాల్యూ ఉంటుంది అటువైపు నుంచి మనం కూడా ఇటువైపున తీసుకుని ఇటువైపున తీసుకుని ఇదే మాదిరిగానే చెప్పిస్తే వాళ్ళే ఉంటుందా మరో నిందితుడిగా చెప్తా ఉన్న రాజ్ కసిరెడ్డి మరో నిందితుడిగా చెప్తా ఉన్న రాజ్ కసిరెడ్డి అసలు ఈయనకు బేవరేజెస్ కార్య కార్యకలాపాలకు ఏం సంబంధం అసలు ఈయనకు బేవరేజెస్ కార్పొరేషన్ కు సంబంధించిన వ్యవహారాలకు ఏం సంబంధం ఐటీ రంగంలో అనుభవం ఉన్నవాడు ఒక వ్యాపారస్తుడు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు అనేక మందిలో ఒకడు అది కేవలం రెండేళ్ల కాలంలో అది రెండేళ్ళ టైం టూ ఇయర్స్ మాత్రమే అది కూడా కోవిడ్ సమయంలో విజయవాడకు వచ్చింది కూడా తప్పే రెండేళ్ళ తర్వాత ఆయన సమయం కూడా పెంచింది లేదు ఎక్స్టెన్షన్ ఇచ్చింది లేదు ఆయన ఆయన ప్రస్తుత టీడీపీ ఎంపీతో ప్రస్తుత తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీతో తన సన్నిహిత సంబంధాలు ఏ స్థాయిలో ఉన్నాయనంటే ఇద్దరు కలిసి వ్యాపారాలు కూడా చేస్తూ ఉన్నారు ఇద్దరు కలిసి వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి ఇద్దరు కలిసి డైరెక్టర్లుగా ఉన్న కంపెనీలు ఉన్నాయి ఈ వ్యక్తి అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సన్నిహిత సంబంధాలతో కలిసి ఉన్నాడు ఈ వ్యక్తిని తీసుకొస్తే ఈ వ్యక్తిని సులభంగా ప్రలోభ పెట్టచ్చు అని ఈ వ్యక్తిని తీసుకొచ్చారు ఈ వ్యక్తి మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రలోభాలు పెట్టి అప్రూవర్గా మారు అప్రూవర్గా నేను మారుస్తాను వ్యతిరేకంగా అబద్ధాలు చెప్పుమని అంటే ఈయన అబద్ధం చెప్పకపోవడం వల్ల ఈయన నాకెస్ట్గా చేసిన అని స్వయంగా ఈయన సుప్రీంకోర్టులో కేసు వేసినారు సుప్రీంకోర్టులో దిస్ మ్యాన్ ఆల్సో ఫైల్ ద కేస్ ఒకవేళ ఈయన కూడా వీళ్ళకి కావలసిన పద్ధతి ప్రకారం స్టేట్మెంట్ గానే ఇచ్చిందింటే ఈయనను కూడా వాసుదేవి రెడ్డిని వదిలేసినట్టుగానే వదిలేసింది ఉంటే కదా ఇలా చేయాలనుకుంటే ఎవరి మీదైనా ఎవరైనా కూడా బేతాలు వ్యక్తి మార్గ కథలు లేసి ఏమైనా ఇలా కథలు అంటే ఒక్కొక్కసారి ఆశ్చర్యం కలిగిస్తుంది అందరు ఎక్కడో కలిశారని అంటారు కలిస్తే గూగుల్ టేకౌట్స్లో ఉండవా అందరు కలిసినట్టు చూపించలేరా గూగుల్ టేక్అవుట్స్లో అందరు కలిసి కూర్చున్నట్టు అసలు ఇలాంటి వారు తప్పుడు తప్పుడు వాంగ్మూలాలతో కుట్రలు చేసి చంద్రబాబు ఒక బేతాల కథల్లి సంబంధం లేని వ్యక్తులను లెఫ్ట్ రైట్ సెంటర్ అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు రాజంపేట ఎంపీ అయిన మిథున్ రెడ్డికి ఏం సంబంధం రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన బ్రేవరేజెస్ కార్పొరేషన్తో మిథున్ రెడ్డికి ఏం సంబంధం ఆయన లోక్సభ ఎంపీ లోక్సభలో ఫ్లోర్ లీడర్ ఆయనకి ఏం సంబంధం ఆంధ్ర రాష్ట్రంకి వాళ్ళ నాన్న కూడా కనీసం ఈ శాఖ ఈ శాఖ మంత్రి గారు ఏం సంబంధం మిథున్ రెడ్డికి అరెస్ట్ చేసిన ధనుంజయ్ రెడ్డి అరెస్ట్ చేసిన ధనుంజయ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరికి ఏం సంబంధం అటు ధనుంజయ అన్నకు గానీ కృష్ణమోహన్ అన్నకు కానీ ఏం సంబంధం అసలు ఒక్క ఫైల్ అయినా సీఎంఓకి వచ్చినట్టు ఒక్క సంతకమైనా చూపించగలుగుతారని అడుగుతా ఉన్నా సవాల్ విసురుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ఒక్క ఫైల్ అయినా సీఎంఓకి వచ్చినట్టు సంతకమైనా చూపించగలుగుతారని అడుగుతా ఉన్నా ఒక సంతకం అసలు ధనుంజయ్ రెడ్డి కనీసం ఎక్సైజ్ శాఖ కూడా చూసేవాడు కాదు ఏం సంబంధం ఇంకొక ఆయన బాలాజీ గోవిందప్ప ఇంకొక ఆయన ఆయన ఒక మల్టీనేషనల్ కంపెనీ వికాట్ అనే మల్టీనేషనల్ కంపెనీ మల్టీనేషనల్ కంపెనీ వికాట్ అనే మల్టీనేషనల్ కంపెనీలో వారి గ్రూప్ కంపెనీల్లో నాట్ వన్ కంపెనీ బట్ మల్టిపుల్ కంపెనీస్ వారి గ్రూప్ కంపెనీల్లో హోల్ టైమ్ డైరెక్టర్ ఆయన ఏపీలోనే ఉండరు ఆయన వికార్ట్ వికా గ్రూప్ కంపెనీల్లో హోల్ టైమ్ డైరెక్టర్ వికార్ట్ అనేది వికా అనేది యూరప్లోనే టాప్ ఫైవ్ సిమెంట్ కంపెనీల్లో ఒక కంపెనీ యూరప్లోనే టాప్ ఫైవ్ సిమెంట్ కంపెనీల్లో ఒక కంపెనీ వికా అలాంటి కంపెనీలో హోల్ టైమ్ డైరెక్టర్ వీళ్ళకి టైం ఉండదు చంద్రబాబు నాయుడు గారు ఈనాడు రాత్రులు వీళ్ళ ప్రకారం మాటలు చూస్తే ఆయన ఏదో ఖాళీగా ఉన్నాడు నా పన్ను చెక్క పెట్టేవాడు అని చెప్పి ఏదో రాసుకొచ్చింది నా పన్ను చక్క పెట్టడానికి నా కంపెనీ డైరెక్టర్లు చాలా మంది నాకున్నారు నా కంపెనీలో పనిచేస్తా ఉన్న ఎంప్లాయీస్ నాకున్నారు ఆయన అసలు అతను వీక్ అనేది నా కంపెనీ కాదు రిలయన్స్లో నా కొన్ని షేర్లు ఉంటే రిలయన్స్ నాకు అయిపోదు నాకు ఓనర్షిప్ ఉన్న కంపెనీస్ నాకు ఉంటాయి దాంట్లో ఎంప్లాయీస్ నాకు ఉంటారు దాంట్లో డైరెక్టర్స్ నాకు ఉంటారు నేను ఏదైనా పని చేయించుకోవాలంటే వాళ్ళతో చేయించు నా వ్యాపారాలకు సంబంధించి అంతే తప్పటి నుంచి నా కంపెనీ కానీ నా కంపెనీ కానీ కంపెనీలో డైరెక్టర్లను ఫుల్ టైం డైరెక్టర్లను వాళ్ళు బిజీగా ఉండే వాళ్ళను నాకు ఎందుకు పని చేస్తారు కేవలం భారతీయ సిమెంట్స్ జగన్మోహన్ రెడ్డి కొద్ది ఆటాలు ఉన్నాయి ఆ కంపెనీని అప్రతిష్టపాలు చేయాలి చేసేది ఏం చేస్తా ఉన్నారు తెలుసా ఒక మల్టీనేషనల్ కంపెనీకి యూఆర్ సెండింగ్ అ రాంగ్ వైబ్ ఇట్ ఈస్ ఫిఫ్త్ లార్జెస్ట్ సిమెంట్ కంపెనీ ఇన్ యూరోప్ పన్నెండు దేశాల్లో వాళ్ళ ఆపరేషన్స్ ఉన్నాయి ఇప్పటికే జిందాలను బెదరగొట్టినారు కొట్టినారు సజ్జం జిందాలను ఇప్పుడే బెదలు కొట్టినారు జత్వాని గిత్వాని అని చెప్పి అధికారులను అరెస్ట్ చేసి ఆ మనిషి వ్యాపారం చేసుకోకుండా ఆంధ్ర రాష్ట్రం అంటే సార్ నమస్కారం పెట్టి ఎవరిని వ్యాపారం చేయొద్దని ఇప్పుడే సజ్జన్ జిందా అని చెప్తా ఉన్నాడు వాళ్ళు ఇప్పటికే నమస్కారం ఉన్నారు చంద్రబాబు నాయుడు షిప్పు సీజు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ మీద ఆరోపణలు చేసి లాస్ట్ సిప్పు పోయింది సీజు పోయింది బియ్యము పోయినాయి వాళ్ళు ఏమైంది చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే నమస్కారం స్వామి వ్యాపారం చేయలేము ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు ఈ మల్టీనేషనల్ కంపెనీ ఫ్రాన్స్లో వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ కంపెనీస్ యూరోప్లో టాప్ ఫైవ్ సిమెంట్ కంపెనీల్లో ఒకటి వీళ్ళు ప్రపంచానికి చెప్తారు ఆంధ్ర రాష్ట్రం నమస్కారం స్వామి బాబు వీళ్ళ వ్యాపారాలే వద్దు అని ఇప్పటికే ఇలా ఎమ్మెల్యేల పుణ్యమా ఇలా మంత్రుల పుణ్యమా అని చెప్పి ఇప్పటికే కుమారమంగళం బిర్లా అల్ట్రాటెక్ సిమెంట్స్ ఆయన నమస్కారం పెడతాను అసలు ఏదైనా మనం చేసే పనుల వల్ల పరిశ్రమలు రావాలా వాళ్ళకు బ ప్రోత్సాహం ఇవ్వాలా ఎలా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలా ఎలా వాళ్ళ పరువు తీయాలా ఎలా వాళ్ళందరినీ ఇబ్బందికర పరిస్థితి లేక నెట్టాలా అని చెప్పి చూస్తే నోబడి విల్ కమ్ టు ఆంధ్రప్రదేశ్ ధనుంజయ రెడ్డి ఒక మచ్చలేని ఆఫీసర్ రిటైర్డ్ ఐఎస్ మచ్చలేని ఆఫీసర్ ఒక ఆయన కొడుకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు తీసుకొచ్చి ఆయన జైలు పెట్టాడు కృష్ణమోహన్ ఓ రిటైర్డ్ ఆర్డిఓ ఓ మచ్చలేని ఆఫీసర్ ఆయన కూడా ఆయన కూతురుకు ఈ అధికారంలోనే పెళ్లి ఖాయమైంది బాలాజీ గోవిందప్ప ఒక ఆయన కూతురుకు ఆయన కూడా ఈ మధ్యకాలంలో పెళ్ళి పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టినాడు ఎక్కడికి పోతా ఉన్నాం మనం ఇంకొక ఆఫీసర్ పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ స్థాయి ఆఫీసర్ ఐపీఎస్ తీసుకొని వచ్చి జైల్లో పెట్టారు నెవర్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్సిన్ ఐఏఎస్ ఐపీఎస్లో జైల్లో పెట్టడం పిఎస్ఆర్ ఆంజనేయును ఐపీఎస్ డీజీ స్థాయి అధికారిని జైల్లో పెట్టారు ఆయనకు పాపం ఆయన రెండో కొడుకు పెళ్లి ఖాయమైంది రెండో కొడుకు పెళ్లి ఖాయమైంది వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి పాపం పిఎస్ ఆంజనేయుని భార్య పోయి వాళ్ళతో మాట్లాడుకోవాల్సి వస్తుంది ఏం చేస్తాం సునీల్ డీజీ స్థాయి ఆఫీసర్ ఐపీఎస్ ఐపీఎస్ సునీల్ సునీల్ కుమార్ ఐపీఎస్ డీజీ స్థాయి దళిత ఆఫీసర్ సస్పెండ్ చేసినారు హరాస్ చేస్తున్నారు కేసులు పెట్టినారు సంజయ్ అడిషనల్ డీజీ దళిత ఆఫీసర్ సస్పెండెడ్ హెరాస్డ్ కేసులు పెట్టినారు విజయ్ పాల్ ఏఎస్పి తప్పుడు కేసులతో హరాస్ట్ తప్పుడు కేసులతో అరెస్టు హెరాస్మెంటు कांतिलाल राणा ऐज डी ऐपीएस ऐजी ऐजी ऐपिएस विशाल सीनियर सीनर सीनियर ऐपिएस इरू सस्पेंडेड अँड हरासमेंट